ఇదే పిఠాపురంలో థర్డ్ ఫారం చదువుకున్న పిఠాపురం రాజా పాఠశాలలో ఒక విద్యార్థి, నరసాపురం, భీమవరం, విశాఖపట్నంలో చదువుకున్న ఒక విద్యార్థి, మన్యంలో మరి ఎంతో కష్టాలతో ఎంతో బానిసత్వం చేయిస్తున్న బ్రిటిష్ వారిని చూసి ఎదురు తిరిగి మరి ఆ రోజు ఒక స్వాతంత్ర పోరాటం చేసిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారు. ఆ అల్లూరి సీతారామరాజు పట్టుకొని కాల్చేటప్పుడు ఆయన గుండెలు చూపించి ఒకే ఒక మాట అన్నాడు, నా రక్తం చిందించిన ప్రతి బొట్టులోంచి ఒక అల్లూరి సీతారామరాజు పుడతాడు అని. రెండు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడో తారీఖున ఆదివాసీలకు ఉన్న ఆశాదీపం అల్లూరి సీతారామరాజు గారు అస్తమిస్తే వంద సంవత్సరాలకి మళ్ళా అదే ఆదివాసీలు అందరూ కలిసి రెండు వేల ఇరవై నాలుగున pawan kalyan గారిని మళ్ళా గెలిపించుకొని అదే ఆదివాసీలకి సేవ చేసుకునే భాగ్యం, ఆదివాసీల కోసం నిలబడే ధైర్యం కల్పించారు. జగన్ రెడ్డి, ఇంకా అర్థం కాలేదా జనసేన పార్టీ అంటే ఏంటో, ఎందుకు పుట్టిందో? ఇది జనసేన పార్టీ. గత ఐదు సంవత్సరాల నుంచి నువ్వు మమ్మల్ని చిత్రహింస పెడితే మేమేదో పారిపోతాం అనుకున్నావు. మా చర్మం ఒలిస్తే మాకు ప్రాణం గుర్తురాదు, దేశం గుర్తొస్తుంది. ఎందుకంటే దేశం కోసం చచ్చాలు చనిపోవాలనుకుంటే ఊరిని ముద్దు పెట్టుకునే భగత్ సింగ్ గారు మాకు ఆదర్శం, మా నాయకుడికి మాకు ఆదర్శం. ఇది రాజకీయ పార్టీయే, కానీ ఆ మూలాలు ఎక్కడున్నాయో గుర్తు పెట్టుకొని ప్రవర్తిస్తే బాగుంటది. ఈరోజు చెప్తున్నా, ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం చనిపోయే అవకాశం దొరికితే అదే ఊరికమ్మకి ముద్దు పెట్టుకొని మరి చనిపోవడానికి రెడీగా ఉన్నాం. కానీ వెన్ను చూపించే సమస్య లేదు. అదే జనసేన పార్టీ. మరి అన్నగారికి నాకు ఇచ్చిన అవకాశాన్ని రాజకీయంగా ఎక్కడైనా ఏదైనా పొరపాట్లు జరిగినా మీరిచ్చిన స్ఫూర్తి మాత్రం ఎక్కడ కూడా చెక్క చెదరకుండా మీ ఆదేశాల కోసం ఎప్పుడూ ఉండే మీ తమ్ముడు సుందరపు విజయ్ కుమార్. జై హింద్, జై జనసేన.
నర్సాపురం శాసనసభ్యులు సోదరు శ్రీ బొమ్మిడి నాయకర్ గారు.
అందరికీ నమస్కారం అండి. మరి మనందరి ఆరాధ్య దైవం, మనందరి ప్రియతమ నాయకులు శ్రీ కొణిదెల pawan kalyan గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ రోజున మన నర్సాపురం నియోజకవర్గాన్ని నుంచి ఒక శాసనసభ్యునిగా నాకు అవకాశం కల్పించడమే కాకుండా, నేను ఒక చిన్న సమాజం, మత్స్యకార సమాజ వర్గాల నుంచి వచ్చాను. నేను నా నర్సాపురం నియోజకవర్గం ఒక ఎమ్మెల్యేగా చేశారు. అదేవిధంగా గవ ఒక గవర్నమెంట్ విప్గా ఏర్పాటు చేసినటువంటి మరి pawan kalyan గారు మనస్ఫూర్తిగా మరొకసారి పాదాభివందనలు తెలియజేసుకుంటూ, ఈ రోజున వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు గారు మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, చైర్మన్లు కానీ, వివిధ రకాలుగా పదవిలో ఉన్నటువంటి ప్రతి నాయకుల్ని కూడా మరి pawan kalyan గారి సహకారంతో మమ్మల్ని అందరూ కూడా నాయకత్వం పెంచడం జరిగింది. మేమందరూ కూడా మరి పార్టీని ముందుకు తీసుకెళ్తూ మరి రాబోయే రోజుల్లో pawan kalyan గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా మేమందరూ పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక విషయం ఏంటంటే